హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి ఒక్కరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు మనము ఆరు ఆరు తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు, మరి ఈరోజు శనివారం. మరి చాలా మంచి వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాను, చూస్తున్నాండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. మరి ఈరోజు మనం మూడు పేపర్లు చూపిస్తున్నాను. ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, అన్ని వేడివేడి వార్తలు ఉన్నాయి. ఈనాడు, మరి మూడు పేపర్లు వార్తలు ఏమొస్తున్నావో, గరం గరం ఏమున్నాయి అనేది చూద్దాం. ఈరోజు మరి వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న వేడి వేడి వార్తలు చాలా బాగున్నాయి. ఈరోజు JS one JS one వార్తలు చూస్తున్నాండి ప్రతి ఒక్కరు. చాలా చాలా మంచి మంచి వార్తలు వచ్చినాయి ఈరోజు. ముఖ్యంగా ఈనాడులో ఈనాడుది చెప్తా ఉన్నాను. ఈనాడులో వచ్చింది మరి ఏంటంటే, ఆర్థిక వసంతవ ఆత్మీయ బంధానికి ఆర్థిక వసంత వసంతాలు, పదేండ్ల ప్రణాళిక భారత్ రష్యా ఆమోదం, పుతిన్తో మోదీ భేటీ. మరి పదకొండు కీలక ఒప్పందాలపై ఐదు దేశాల ఐ ఇరు దేశాల ఇరు దేశాల సంతకాలు, వెయ్యి మిలియన్ డాలర్లు వాణిజ్య ఒప్పందం. మరి చాలా సంతోషమైన విషయం. మరి పుతిన్తో మోదీ చాలా మంచి స్నేహపూర్వకంగా చాలా సమావేశాలు బాగానే ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఈనాడులో. ఊరికి ఉపయోగపడే వాళ్ళను గెలిపించండి, రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సర్పంచులను ఊరికి ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళను గెలిపించండి అని మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఓయోలో అభివృద్ధిలో అభి దృష్టిలో విద్యార్థులు అభిప్రాయాలను ప్రాధాన్యం ఇవ్వమంటుండు రేవంత్ రెడ్డి గారు. సైబర్ నేరాలపై అప్రమత్తం అవసరం అంటున్నారు పోలీస్ వాళ్ళు.
శంషాబాద్ విమానాశ్రయంలో అగ్రహ ఆవేశం ఆగ్రహంతో ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు శంషాబాద్లో. ఇంకా నమస్తే తెలంగాణలో కూడా చూద్దాం. నమస్తే తెలంగాణలో చూద్దాం ఏ విధంగా ఉన్న వార్తలు. పల్లెకు మంచి రోజులు వచ్చినాయి కేసీఆర్ అంటా ఉన్నారు. ఎర్రవల్లి ఏకగ్రీవంగా ఎన్నికైన అనంతరం కేసీఆర్ కలిసి ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. ఎర్రవల్లి సర్పంచులు మరి ఆశీర్వాదం పొందుతూ ఉన్నారు కేసీఆర్ తోటి. పల్లెకు మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి అంటున్నారు కేసీఆర్. చూడండి, ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు కేసీఆర్ గారు. కాంగ్రెస్ అరాచకానికి బీసీ బిడ్డ బలి. నిన్న మళ్ళీ ఒక బలి కొనడం బలి అయిపోయాడు ఓ బీసీ బిడ్డ. చాలా గౌరవమైన ఘోరమైన పరిస్థితి ఇది నిజంగా. వాళ్ళకు అన్యాయం జరుగుతూనే ఉంది, బలిదానం అయితేనే ఉన్నారు పాపం చదువుకున్న అబ్బాయిలు. హైకోర్టుకు హైడ్రా రంగనాథన్ క్షమాపణ చెప్పడం జరిగింది. లండన్కు ఇరవై ఐదు వేల, ఢిల్లీకి లక్షలు, ఢిల్లీకి లక్ష. విమాన సంక్షోభంతో ఆకాశం అంటిన టికెట్ ధరలు. విమానాల టికెట్ ధరలు పెట్టలేక కొందరు ఎక్కలేకపోతున్నారు. చాలా దారుణం అనమాట ఇదైతే. ఆంధ్రజ్యోతిలో చూద్దాం ఏమొస్తున్నా, ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. ప్రజాపాలన ప్రజా విజయ సభ తేదీ ఆరు ఆరో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం దేవరకొండలో గత రెండేళ్లుగా రాష్ట్ర సర్వ ముఖ్య అభివృద్ధికి పరీక్ష అహరుతులు శ్రమిస్తున్న పేద ప్రజలకు మరి చాలా పెద్ద ఎత్తున సభ జరగబోతున్నది దేవరకొండలో. మరి ఆరు తారీఖు అనమాట. మరి అందరైతే పాల్గొంటారు, చాలామంది అయితే వెళ్తారని అనుకుంటా.
భారత్ ఇంధనం అవసరాలని తీరుస్తాం. ఇందులో కూడా ఆంధ్రజ్యోతిలో కూడా పుతిన్తో భేటీ అయినారు మోదీ. నిధులు అడిగే ఓపిక ఉంది, కాదంటే కేంద్రాన్ని ఢీకొంటా దమ్ముంది రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. మరి వేడివేడిగా వార్తలు ఇలా చాలా బాగానే ఉన్నాయి. జమేలీకి అసెంబ్లీ ఆమోదం అవసరం లేదు. పేదల ఆకలి తీర్చడమే ప్రభుత్వం లక్ష్యం అంటున్నారు. ఇందిరమ్మ క్యాంటీన్ ప్రారంభం ప్రారంభించే అర్ధరాత్రి డ్రగ్స్ సరఫరా జోరుగా జరుగుతుంది. ఇదైతే మళ్ళీ వచ్చేది మనదే ప్రభుత్వం అంటున్నారు కేసీఆర్. సర్పంచ్లకు చెప్తా ఉన్నారు. అన్ని దారులు ఫ్యూచర్ సిటీ ఇవే. రైజింగ్ గ్లోబల్ సదస్సు ఏర్పాటు మరి స్టార్ట్ అయింది మరి పనులైతే. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి మంచి వార్తలు ఈరోజు తేవడం జరిగింది. ప్రతి ఒక్కరు చూస్తుండండి, J S one వార్తల్ని చూస్తుండండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వార్తలతో మీ ముందుకు వస్తామని చెప్తూ thank you.